ప్రైవేట్ ల్యాండ్ పై పోడూరు మండల తహసీల్దార్ పెత్తనం. పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం పెనుమదం గ్రామంలో ప్రైవేట్ స్థలం విషయంలో రెండు కుటుంబాల మధ్య వివాదం కొనసాగుతుంది. ఈ విషయమై ఇరు పార్టీల హైకోర్టులో కేసులు నమోదు చేసుకున్నారు. ఈ స్థల వివాదంలో మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తల దూర్చారని బాధితులు వాపోతున్నారు. కోర్టులో వాదనలు కొనసాగుతున్నప్పటికీ ఎంఆర్ఓ దగ్గర నుండి మరో గోడ కట్టించే ప్రయత్నం చేయడంతో కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చిన కుటుంబం తీర్పు కాపీలను చూపిస్తూ గోడ కట్టే ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. అసలు ఈ వివాదంలోకి ఎంఆర్ఓ ఎందుకు రావాల్సి వచ్చింది? రెవెన్యూ సిబ్బందితో ప్రత్యక్షంగా గోడ కట్టే ప్రయత్నం చేయడం పలు అనుమానాలకు తావిస్తుంది. కోర్టు కాపీలు, ఒరిజినల్ డాక్యుమెంట్లతో పోలీస్ స్టేషన్లో సదరు అధికారిపై ఫిర్యాదు చేస్తామని బాధితులు చెబుతున్నారు. గోడ కట్టే ప్రయత్నాన్ని అడ్డుకున్నందుకు మీకు రెవెన్యూ శాఖ నుంచి వచ్చే అన్ని సదుపాయాలను రద్దు చేస్తానని బెదిరించారని బాధితులు చెబుతున్నారు. మీపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి బయటకు రాకుండా చేస్తానంటూ బెదిరింపులకు గురి చేశారని కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చిన కుటుంబం చెబుతుంది. ఏదేమైనా రెవెన్యూ ఉన్నతాధికారులు ఘటనపై స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబం కోరుతుంది.
నాటకాల కింద ఉన్నాయి వీళ్ళందరికీ. ఏం చేయవలసిన అవసరం లేదు. వీడియో మీ అడ్వకేట్ చెప్పినట్టు వీడియో తీస్తే నేను మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్గా నేను చెప్తున్నాను. నేను నా రెవెన్యూ సంబంధించి తీసుకెళ్ళి పెడతాను లోపల. మళ్ళీ దానికి బెయిల్ ఇవ్వాల్సింది కూడా నేనే, గుర్తుంచుకోండి. మీకు బెయిల్ ఇవ్వాల్సింది కూడా నేనే. నా రెవెన్యూ సంబంధించి మిమ్మల్ని ఇద్దరిని.
ఈ స్థలం మాది సార్, కోర్టులో ఉంది. కోర్టు మాకు అనుకూలంగా కొట్టింది సార్. సార్ కోర్టులో ఉందండి. కోర్టులో ఉంటే మొన్న ఎంఆర్ఓ గారు ఏదో తీర్పు ఇచ్చారండి. కోర్టు మా తరపున కొట్టిన తర్వాత అండి, మా తరపున కొట్టిన తర్వాత కోర్టు సందు మా స్థలం అయ్యండి, సందు మాదయ్యండి, దౌర్జన్యంగా మొక్కలేసండి మా స్థలం ఆయన వేరే కేతల నాగేశ్వరరావు గారికి స్వాధీనం చేస్తున్నారండి. స్వాధీనం చేస్తుంటారు కదా సార్. మళ్ళీ మమ్మల్ని నీ ఆస్తి, నేను ఎంఆర్ఓని డివిజన్ మన ఎంఆర్ఓని నేను ఏమైనా చేయగలిగితే నీ ఆస్తి కానీ నీ పొలాలు కానీ నీ రేషన్ కార్డులు కానీ అన్నీ నేను తీసి సస్పెండ్ చేయగలిగితే నా మాట నాకు పోతేనని చెప్పేసి దౌర్జన్యం చేస్తున్నారు సార్ ఎంఆర్ఓ గారు. నాకు ఇష్టం లేని పని చేస్తున్నారు సార్. నా స్థలంలో నాకు ఇష్టం లేని పని చేస్తున్నారు.
మీ సొంత స్థలమేనండి?
మా సొంత స్థలం సార్.
సొంత స్థలంలో ఎంఆర్ఓ గారు వచ్చారా?
ఎంఆర్ఓ గారు వచ్చారండి.
ఆహా! వచ్చి ఏమంటున్నారండి ఆయన?
ఏమంటారంటే ఇందాక మనకు వచ్చేసండి మామూలుగా స్థలం వాళ్ళ వెనకాల వాళ్ళకి గోడ కట్టి ఇచ్చేస్తానని చెప్పేసి దౌర్జన్యంగా మనుషులు తీసుకొచ్చి కూర్చోబెట్టి చేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పినా వినము మేము అని చెప్పి దౌర్జన్యంగా అతను మొక్కలు వేసేసి, ఇదిగోండి మొక్కలు వేసేస్తారు సార్, ఇక మొక్కలు వేసేసి తీసి పునాదులు తీసేస్తున్నారు సార్. తీసే నీ పొలం అన్నీ నా చేతిలో ఉన్నాయి, నీ ఆధార్ కార్డులు ఇవన్నీ రేషన్ కార్డులు అన్నీ నా చేతిలో ఉన్నాయి, నేను ఏం చేయాలంటే అది చేస్తాను, నా మాట వినకపోతేనని చెప్పేసి వేధిస్తున్నారు సార్.
అంటే ఎవరికండి?
కేతల నాగేశ్వరరావు గారు
ఆహా! ఏంటి ఇప్పుడు మీ దారిని ఆహా!
ఈ సందు వాళ్ళకి ఇప్పించేస్తున్నాడండి. అది గోడ కట్టించారు, మొక్కలు వేసేస్తారు సార్. ఇదిగో వీడియో తీయండి సార్.
అంటే
ఇచ్చారండి వాళ్ళు. మా కోర్టులో కోర్టు 6 నెలల క్రితం, ఒక 6 నెలల క్రితం కోర్టు లో కాగితం కొట్టేసి ఇలాగా వాళ్ళు ఏమో మామూలుగా చేసుకునేలా అని చెప్పేసి అనుకున్నామండి.
ఆ!
కోర్టులో వాళ్ళు రాలేదండి.
హ్మ్.
కోర్టుకు రాకుండా కోర్టు డిగ్రీ మనకి ఇచ్చిన తర్వాత, కోర్టు వాళ్ళు పెట్టిన కేసు సస్పెండ్ చేసిన తర్వాత అండి, డిస్మిస్ చేసిందండి. కోర్టు డిస్మిస్ చేసిన తర్వాత దౌర్జన్యంగా మమ్మల్ని ఇలాగ చేసి రోడ్డుకి దారిలో దారి దారి మా స్థలం వాళ్ళకి దారి కింద ఇచ్చేస్తున్నారు.
హుహు. అంటే మీ ఒక అంటే ఎంఆర్ఓ గారు చెప్పేది ఏంటంటే, ఇక్కడ వాళ్ళకి ఈయనే రాసిచ్చాడండి దారి ఒప్పందం అని చెప్పేసి అని చెప్తున్నారు.
ఆ ఒప్పందాలు లేవండి.
అది ఎంతవరకు?
అవును సార్, అవును అవును.
అది మరి అది ఎందుకు మరి ఈరోజు అడ్డుపడుతున్నారంటే ఏమైందండి మధ్యలో?
నేను గోడ నడిచింది, రోడ్డు నడిచి వెళ్ళిపోండి, ఇది ఈశాన్యం, నాది ఈశాన్యం, ఈశాన్యం వాళ్ళు నడుస్తారు, మేము నడుస్తాం, నా వాళ్ళ పెద్దలు ఈశాన్యం మనకి దారిచ్చారు, ఈశాన్యం వెనకాల వాళ్ళకి దారి ఇచ్చామండి మేము.
ఆ! ఆ!
ఆ పక్కన ఉందండి వాళ్ళకి దారి, ఆగ్నేయం వల్ల ఆ పక్కన ఉన్న దారి ఈ పక్క ఇచ్చామండి.
ఆ!
ఆ దారి మాకు కలపలేదు, ఏం లేదండి, దారి అక్కడే ఉంది.
ఓకే. ఇప్పుడు
ఉండగా మీకు మాకు నడుతా, మాకు ఈశాన్యం ఖాళీగా ఉంటుంది, మీరు నడిచి వెళ్ళిపోండి, మినిస్టర్ గారు చెప్పారు కదా రోడ్డు వేసుకెళ్ళిపోండి అని కుళాయి వేసుకున్నారండి. మొన్న కుళాయి కూడా ఇచ్చేసానండి, కుళాయి కూడా వేసుకున్నారు, కుళాయి వేసుకున్నారండి.
ఆ!
రోడ్డు వేసుకుని వెళ్ళిపోమన్నానండి, రోడ్డు కూడా వేసుకోమన్నాను. కాదు నీకు ఈశాన్యం గోడే కట్టేస్తామని చెప్పేసి మొక్కలు వేసేసండి. ఇదిగోలాగా ముగ్గు వేసారండి.
అచ్చరి.
అన్నామండి నడిచి వెళ్ళటానికి కాదు, నడక దారి నా సొంత దారి అని చెప్పేసి మొక్కలు వేసేసి గోడలు కట్టేస్తున్నారు.
ఆ! కానీ ఈరోజు బలవంతంగా ఇప్పుడు
నాకు గోడ కట్టకూడదండి, వాళ్ళు రోడ్డు వేసుకెళ్ళిపోయినా పర్వాలేదు, రోడ్డు వేసుకెళ్ళి వాళ్ళు నడిచినా మేము నడుస్తామండి, వాళ్ళు నడుస్తారు.
ఆ!
మేము ఇచ్చిన స్థలం మాది, మా స్థలంలో వాళ్ళు నడుస్తారు, మేము నడుస్తామండి.
ఓకే అండి. ఓకే.
రోడ్డు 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 ఎత్తే కుదరదండి, స్థలం నాది, నాది ఒరిజినల్ దస్తాదు.
వచ్చారు, గోడ 3 అడుగుల్లో గోడ కట్టేస్తాం, మాకు ఈశాన్యం గోడ కట్టద్దు, వాళ్ళు నడమనని మేము నడొద్దని అభ్యంతరం ఏమి పెడతలేదండి,
హ్మ్.
మేము అభ్యంతరం పెడతలేదండి దారికి,
నడమంటున్నామండి, నడుతున్నారండి. ఎంఆర్ఓ గారు ఏమో వచ్చేమో, అబ్బాయి మీరు అడ్డుపడితే ఊరుకోము, గోడ కట్టించేస్తాం, మీ స్టేషన్లో పడేస్తాం, ఎవరు అడ్డు ఉంటే వాళ్ళు స్టేషన్లో స్టేషన్ తీసుకెళ్ళి పడేస్తాం, మీకు బెయిల్ మీద కూడా ఏమి రాదు, మీకు స్టేషన్లోనే ఉంటారు, రేషన్ కార్డు రద్దు చేసేస్తాం, మీ పొలాలు మీ ఆస్తులను దప్పు చేసేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారండి ఎంఆర్ఓ గారు.
అంటే ఈ స్థలం ఎవరిదండి మరి?
ఈ స్థలం మాదేనండి,
మీ స్థలంలో గోడ
మేము స్థలమే నడిచేటానికి ఇచ్చాం సార్.
మాదే స్థలం అండి. మా మామగారు ఇచ్చాడండి నడిచి వెళ్ళమని. ఈశాన్యం దారి అలా నెత్తినోరు బాదుకుంటే మాకు ఒంట్లో బాగుంటలేదు, మాకు ఈశాన్యం కావాలని అంటేనంటే మా మామగారు పుణ్యానికి ఇచ్చాడండి.
హ్మ్.
మేమేమో నడద్దని అంటలేదండి, నడిచి వెళ్ళమంటున్నామండి. మేమేమో అభ్యంతరం పెడతాం,
కానీ గోడ కట్టొద్దంటున్నారు.
గోడ కట్టొద్దండి, ఈశాన్యం గోడ కట్టొద్దండి.
గోడ కట్టద్దు అంటున్నామండి. ఈశాన్యం మూల కదండి, మా గోడ కడితే మేము మా స్థలం ఇండి మేము గోడ ఎలా కట్టించుకుంటామంటే నడిచి వెళ్ళమనండి, మేము ఒప్పుకుంటాం, వద్దని అంటలేదండి.
మరిప్పుడు ఎంఆర్ఓ గారు ఎలా వచ్చారండి మీ స్థలంలోకి?
ఎంఆర్ఓ గారు అంటే ఫస్ట్లో కాగితాలు రాయించుకున్నారండి, రాయించుకున్నారు.
ఆ!
ఇప్పుడు ఏమో మరి కోర్టు మా ఎంత మాకు కొట్టేసింది కదండి, మరి మాకు ఎంత కొట్టేసినప్పుడు మేము గోడలు కట్టిస్తామండి.
కోర్టు మాకు కొట్టేసిన తర్వాత ఆయన
ఓకే అండి.
గోడ మరి ఈశాన్యం నడవద్దని మేము అంటలేదండి, ఇప్పుడే నడమని అంటున్నామండి, నడిచి వెళ్ళమనండి, పూడ్చుకోమనండి, నడిచి వెళ్ళమనండి, గోడ కట్టద్దండి.
కానీ గోడ కట్టొద్దండి.
ఈశాన్యం మాకు ఈశాన్యం పూడ్చొద్దని చెప్పి అంటున్నామండి.
ఈశాన్యము గోడ కట్టద్దని అంటున్నాం.